ఇది కొత్త ఇంట్రెస్టింగ్ వార్త. లోకల్ పే లోకల్ పోరుకు అడ్డంకులెన్నో, ఎటు తేలని బీసీ రిజర్వేషన్ల పంచాయతీ. పార్లమెంట్ ఆమోదిస్తానే నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు. ప్రభుత్వానికి స్పష్టం చేసిన న్యాయ నిపుణులు. తెలంగాణ చేసిన చట్టాన్ని నేటికి ఆమోదించిన కేంద్రం. జనగణనతోనే కులగణన చేస్తామంటున్న సెంట్రల్ సర్కార్. యాభై శాతం రిజర్వేషన్లకు అవరోధంగా సుప్రీంకోర్టు తీర్పు. ఒకవేళ సర్కార్ జీవో ఇస్తే ప్రతిపక్షాలు కోర్టులకు ఆశ్రయించే ఛాన్స్. స్థానిక ఎన్నికలు లేక నిలిచిన కేంద్ర ఆర్థిక సంఘం నిధులు.
నిధులు. ఇక తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ ఎప్పుడు ఉంటుందనే ఇంకా ఉంటుందనేది ఇంకా క్లారిటీ రాలేదు. లోకల్ పోరుకు సవా సవా లక్ష అడ్డంకులు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా బీసీ రిజర్వేషన్ల పంచాయతీ ఇంకా తెలియనే లేదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏ విధంగా అమలు చేయాలనే దానిపై ప్రభుత్వం తర్జన భర్జన పడుతున్నది. ఎన్నికల్లో హామీ ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా బీసీ జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు అమలు చేయడానికి ఏ విధంగా కార్యాచరణ అమలు చేయాలని దానిపై సమాలోచనలు జరుపుతున్నది. రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఎన్ని విధాలుగా అవకాశాలు ఉన్నాయో అన్నిటినీ సర్కారు పరిశీలించింది. అయితే న్యాయ నిపుణులు రిజర్వేషన్లపై అవగాహన ఉన్న వారంతా పార్లమెంటులో చట్ట సవరణ చేస్తే తప్ప రిజర్వేషన్లు యాభై శాతానికి మించకూడదని వీలు లేదని, అలా అయితేనే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు సాధ్యమవుతుందని స్పష్టం చేసిరట.
ఇక పార్లమెంట్లో చట్టం చేస్తే తప్ప బీసీల రిజర్వేషన్లపై ప్రభుత్వం అవసరమైన సర్వేను నిర్వహించింది. అందుకు అనుగుణంగా అసెంబ్లీలో చట్టం చేసి చట్టం చేసి చట్టం కూడా చేశారు. కానీ దాన్ని పార్లమెంట్లో ఆమోదిస్తేనే రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసే అవకాశం ఉంటుంది. అయితే కేంద్రానికి బిల్లును పంపించినా ఇంతవరకు స్పందన లేదు. వారు పరోక్షంగా ఈ బిల్లును పరిగణలోకి తీసుకోబోమని చెప్పినట్లు సమాచారం. కేంద్రం నిర్వహించే కులగణనను లెక్కలోకి తీసుకొని తీసుకొని మాత్రమే బీసీల రిజర్వేషన్లపై స్పందిస్తామనేది వారి వాదనగా ఉంది. రాష్ట్రం పంపించిన బిల్లును కేంద్రం తిరస్కరించలేదు, అదే సమయంలో ఆమోదించలేదు కూడా. దీంతో ప్రభుత్వం ఎలా ముందుకు వెళ్ళాలనే దానిపైన న్యాయ నిపుణులతో చర్చిస్తున్నారు, సంప్రదింపులు జరుపుతున్నారు. న్యాయ నిపుణుల సైతం కో సుప్రీంకోర్టు చెప్పిన యాభై శాతం రిజర్వేషన్లు దాట దాటడానికి వీలు లేదని కేంద్ర పార్లమెంట్లో చట్టం చేస్తే తప్ప సుప్రీంకోర్టు తీర్పును ఉల్లంఘించడానికి లేదని స్పష్టం చేశారు. కోర్టులను ఆశ్రయిస్తే ఒకవేళ తెలంగాణ ప్రభుత్వం రాజకీయంగా రాజకీయ రాజకీయ పరంగా బీసీలకు రిజర్వేషన్ల కోసం జీవో జారీ చేసిన సుప్రీంకోర్టులో అది నిలవదు, హైకోర్టులో నిలవదు.
ఆదేశాలు
ఇదంతా తెలుసు అబ్బా, ఇదంతా కాంగ్రెస్ వాళ్ళకు తెలుసు, బీజేపీ వాళ్ళకు తెలుసు.
ఎంత ప్లానే ఇది,
ప్రజలను మభ్యపెట్టి, బీసీలను మభ్యపెట్టి బీసీల ఓటు బ్యాంకుగా బీసీలను చూస్తూ ఉన్నారు. కానీ బీసీలకు రాజ్యాధికారం దిశగా ఎవడు చూడట్లేదు.
ఎవరు చూడరు.
ఎవడైనా జెన్యున్గా పనిచేస్తూ ఉన్నారంటే ఆ పార్టీకో ఈ పార్టీకో లోపాయికార ఒప్పందాలు పెట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. ఇక బీసీ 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 అంటే ఎడ ముందు పడుతుంది బీసీ. ఇది బీసీల చరిత్ర.